అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ వారాహి నవరాత్రుల్లో నాలుగో రోజు అమ్మవారిని ఇలా అలంకరణ చేసుకుని పూజ చేసుకున్నాను అనమాట. ఈరోజు అమ్మవారికి సుగంధభరితమైన పువ్వులు, మూడు రకాల చిట్టి గాజులతో అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వరాహిదేవియే నమో నమః. ఓం శ్రీ వరాహిదేవియే నమో నమః. ఈరోజు వారాహిదేవి నవరాత్రుల్లో ఈరోజు మంగళవారం అమ్మవారికి శ్రీ వారాహిదేవి తల్లి లలితాదేవికి మూడు రకాల చిట్టి గాజులతో పూజ. ఎర్రని పుష్పం, సుగంధభరితమైన విరజాజులతో అమ్మవారికి అలంకరణ చేసి ముత్యాల దండ వేసి అమ్మవారికి మూడు రకాల చిట్టి గాజులతో ఈరోజు పద్మం మీద ఆసనం చేసి అమ్మవారిని ఈ విధంగా ఎర్రని పువ్వులతో అలంకరణ చేసి పసుపు కుంకుమ అనేది సమర్పించి పాలు పండు నైవేద్యంగా పెట్టి అమ్మవారిని ఈరోజు ధూపం వేసి ఈ విధంగా ఇంటిలోకి ఆహ్వానించాను. ఈరోజు వారాహి నవరాత్రుల్లో నాలుగో రోజు పూజ పొద్దున్నే ఇలా చేసుకున్నాను అనమాట. మూడు రకాల చిట్టి గాజులు, పసుపు, ఎరుపు, ఆకుపచ్చ. మంగళవారం చిట్టి గాజులతో అమ్మవారికి పూజ చేస్తే స్త్రీలు నిండు సౌభాగ్యంగా ఉంటారండి. కలకాలం చాలా మంచిదనమాట. అది కూడా శ్రీ లలితాదేవి స్వరూపమైనటువంటి శ్రీ వారాహిదేవి అమ్మవారిని నవరాత్రుల్లో నాలుగో రోజు ఈరోజు మంగళవారం కలిసి వచ్చింది. చిట్టి గాజులతో, మూడు రకాల చిట్టి గాజులతో. మీ దగ్గర చిట్టి గాజులు లేకపోతే పెద్ద సైజు గాజులు ఉన్నా సరే మూడు రకాలు తీసుకోండి. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ గాజులతో పూజ చేయండి. ఈ నవరాత్రుల్లో మంగళవారం చేస్తే చాలా మంచిది. మంగళవారం చేయలేని వాళ్ళు ఈ నవరాత్రులు అయిపోయేలోపు చక్కగా పూజ చేసుకోండి. గాజులతో అమ్మవారికి చాలా చాలా మంచిదనమాట. నేనైతే సింపుల్గా ఈరోజు శ్రీ వారాహిదేవి అమ్మవారికి ధూపం వేసి నైవేద్యం సమర్పించి సింపుల్గా నాలుగో రోజు ఎటువంటి ఆటంకం అనేది ఆ తల్లి నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందండి. చాలా బాగా పూజ చేసుకున్నాను అనమాట. ఓం శ్రీ వారాహిదేవి నమో నమః అని అమ్మవారికి మంత్రం చెప్పుకొని సింపుల్గా నైవేద్యం పెట్టి ఈ విధంగా అమ్మవారి పూజ అనేది చేసుకున్నాను. నవరాత్రులు మనకి 15వ తారీఖు 16తో అయిపోతాయండి. శ్రీ వారాహిదేవి నవరాత్రుల్లో అమ్మవారిని, వారాహిదేవి అమ్మవారిని, శ్రీ లలితాదేవి నుండి ఉద్భవించిన ఆ అమ్మని ఒక్కసారైనా ఈ నవరాత్రులు చూశారండి. నేను అంటూనే ఉన్నాను, అమ్మవారి ఆశీర్వాదం దొరికింది. పువ్వు అనేది నేను పెట్టానో లేదో అమ్మవారి పాదాల చెంత, నా పాదాల చెంత పడిందండి ఎర్రని పువ్వు. అమ్మ ఆశీర్వాదం నాకు చాలా ఉంది, అందుకని ఎంతో సంతోషం వేసింది. మాట్లాడుతూనే ఉన్నాను, పువ్వు కాళ్ళ దగ్గర పడింది. ఈ విధంగా అమ్మని అలంకరణ చేసి సింపుల్గా పూజ గదిని అలంకరణ చేసుకొని పూజ అనేది చేసుకున్నాను. ఈ నవరాత్రుల పూజ అనేది ఇంటిలో అందరూ సులభంగా చేసుకునే నవరాత్రి పూజ అండి. నేను నాలుగో రోజు చేసుకుంటున్నాను. ఈరోజు నాలుగో రోజు చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. అమ్మవారికి సింపుల్గా పూజ చేసుకోలేని వాళ్ళు ఇంట్లో చాలామందికి వారాహిదేవి అమ్మవారి ఫోటో అనేది ఉండదన్నమాట.
అలా లేని వాళ్ళు పసుపుతో గౌరవం చేసుకొని మీరు పూజ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే పసుపు సాక్షాత్తు గౌరీదేవి, సాక్షాత్తు గౌరీదేవి శ్రీ లలితాదేవి. ఆ లలితాదేవి నుండి ఉద్భవించిన అమ్మవారే శ్రీ వారాహిదేవి అమ్మవారు అనమాట. చాలామందికి వారాహిదేవి అమ్మవారి ఫోటో ఉండకపోయినా అమ్మవారిని పసుపు ముద్ద తయారు చేసి పెట్టి అమ్మవారిని పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. కార్యసిద్ధి వారాహి మంత్రం ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః. ప్రతినిత్యము నేను 3 సార్లు చదువుకుంటానండి పూజ చేసినప్పుడు. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవి నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవి నమో నమః అనే మంత్రాన్ని నిత్యము ఈ నవరాత్రుల్లో నేను ప్రతిరోజు కూడా 3 సార్లు అనేది చదువుకుంటాను పూజ చేసినప్పుడు. ఎందుకంటే కోరిన కోరికలు అంతే కదండి, ఎప్పటి నుంచో కొన్ని పనులు అవ్వవు అని అనుకున్న పనులు ఈ మంత్రం ద్వారా సాధ్యపడతాయన్నమాట. సత్వర ఫలితాల కోసం దీన్ని మనం ప్రతినిత్యము కూడా 108 సార్లు ఆ శ్రీ వారాహి మంత్రాన్ని జపించినట్టయితే అనుకున్న కోరికలు జరుగుతాయి. ఎప్పటి నుంచో చాలామందికి పనులు జరగవు, అవన్నీ కూడా జరుగుతాయండి. ఇది సత్యం. ఎందుకంటే కార్యసిద్ధి వారాహి మంత్రం అంత పవర్ఫుల్ అనమాట. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు 3 సార్లు, లేకపోతే అమ్మవారికి అంకె 9 9 సార్లు కానీ, లేకపోతే 108 సార్లు కూడా ఈ మంత్రాన్ని జపించినట్టయితే ఎలాంటి కార్యాలైనా కూడా, కోరిన కోరికలైనా కానీ తొందరలో నెరవేరుతాయన్నమాట. అది అమ్మ నిజమైన మాట అన్నమాట. అమ్మని మనసారా అమ్మ రా అని పిలిచిన ఆ తల్లి పలుకుతుందండి. నవరాత్రుల్లో అమ్మవారికి విశేష అలంకరణ, మంగళకరమైన వస్తువులతో పూజ, పసుపు, కుంకుమ, ఎర్రని పువ్వులు, సుగంధభరితమైన పుష్పాలు, అత్తరు, జవ్వాది పౌడరు ఇవన్నీ కూడా అమ్మకి సమర్పించినట్టయితే మనకి తొందరగా అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా నేనైతే ఈ చేసుకోండి పూజ ఈ నవరాత్రుల్లో ఒక్కసారైనా చేసుకోండి. శుక్రవారం చాలా మంచి రోజండి. ఎందుకంటే లలితాదేవి స్వరూపం శ్రీ వారాహి అమ్మవారిని లలిత శుక్రవారం రోజు పాలు పండ్లతోనూ నైవేద్యం పెట్టి పసుపు కుంకుమ సమర్పించి పసుపుతోనూ కుంకుమతోనూ అభిషేకాలు చేసినా కూడా చాలా చాలా మంచిదనమాట. అది నా నోటి నుండే అమ్మ పలికిస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా చేయండి. ఇంటిలో అన్నీ ఉండే వస్తువులే, పసుపు ఉంటుంది, కుంకుమ ఉంటుంది, అమ్మవారికి చందనం ఉంటుంది. మన దగ్గర ప్రత్యేకంగా ఈ చిట్టి గాజులు అనేవి ఓన్లీ అమ్మవారి పూజకు మాత్రమే వాడాలి. ఎందుకంటే చిట్టి గాజులు అమ్మవారి పూజకి, కొంతమంది చిట్టి గాజులు దొరకలేని వాళ్ళు ఉంటారు. పెద్ద సైజు గాజులు ఉంటే అవి అమ్మవారి పూజలకు ప్రత్యేకంగా పెట్టుకొని అవి శుక్రవారం కానీ మంగళవారం కానీ అమ్మవారికి పూజ చేస్తే పాదాల చెంత ఉంచి చాలా మంచిదనమాట. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ గాజులను ఒక కవర్లో పెట్టి పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోండి. చిట్టి గాజులు అయితే నిత్యము పూజా మందిరంలో అమ్మవారికి దండగా వేయచ్చు. నేనైతే లలితాదేవికి ఆకుపచ్చ దండని వేశాను. ఈరోజు వరాహిదేవి అమ్మవారికి 3 రకాల చిట్టి గాజులతో పూజ అనేది చేసి సింపుల్గా అమ్మవారికి ఈ విధంగా చేసుకున్నాను అనమాట. అమ్మవారి ఫోటో లేని వాళ్ళు మాత్రం, విగ్రహం లేని వాళ్ళు వారాహి నవరాత్రి పూజ సింపుల్గా పసుపు గౌరిని తయారు చేసి పసుపుతో గౌరమ్మని పెట్టుకొని కూడా మీరు పూజ చేయవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అమ్మవారి గౌరమ్మని తయారు చేసుకొని ప్రతిరోజు కూడా పూజ అనేది చేసుకొని ఆ పసుపు గౌరమ్మని నీళ్ళల్లో కలిపి మొక్కల్లో పోయాలండి. ఎవరు తొక్కని ప్లేస్లో పోయకూడదు అనమాట. ఎందుకంటే అమ్మవారి సాక్షాత్తు గౌరీదేవి, అలాంటి గౌరీదేవిని వాటర్లో కలిపి మొక్కల్లో పోసుకోవాలన్నమాట. ఎవరు తొక్కని ప్లేస్లో మొక్కల్లో పోస్తే చాలా మంచిదనమాట. ఎందుకంటే ప్రతినిత్యము కూడా గౌరమ్మను పసుపుతో తయారు చేసుకోవాలి. సింపుల్గా పూజతో పండ్లతోనూ పువ్వులతోనూ అమ్మవారిని అలంకరణ చేయాలి. ఇలా నిత్యము 9 నవరాత్రులు పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. నేనైతే మా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వారాహి నవరాత్రుల్లో మంగళవారం నాలుగో రోజు అమ్మవారి పూజ ఎంతో సింపుల్గా భక్తిగా మనసు పెట్టి చేయండి. అమ్మ తప్పకుండా కరుణిస్తారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ లలితాదేవియే నమః. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. హరహర మహాదేవ శంభో శంకర. మంత్రం మాత్రం కార్యసిద్ధి వారాహి మంత్రం తప్పకుండా చదవండి. 9 సార్లు, 3 సార్లు, లేకపోతే 108 సార్లు చదివితే ఇంకా జయమేనండి. మీ ఇంట అన్ని శుభాలే. ఈ నవరాత్రులు అంత పవర్ఫుల్ అండి. ప్రతి ఒక్కరూ పూజ చేసుకోండి. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని శ్రీ వారాహిదేవి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు 5వ రోజు అమ్మవారి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను ఎలా పూజ చేసుకున్నాను, రేపు అమ్మవారికి ఏ వేటితో పూజ చేస్తానో ఈ రేపటి వీడియోలో తెలియజేస్తాను. చూసారు కదండి పూజ గదిని ఈరోజు అన్ని ఎరుపు రంగు మందారాలతో ఈ మా పూజ గదిని అలంకరణ అనేది చేశానన్నమాట. ధన్యవాదాలండి.